యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. భార్య భర్తలు ఇద్దరు కూడా భక్తి లేకపోతే, మరి ఎవరిలో ఏ ఒక్కరిలో కూడా మరి దురాత్మ చీకటి ప్రవేశిస్తే కనుక కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం అనేది ఉండదు. కుటుంబంలో ఎప్పుడు కూడా కలహాలు ఉంటాయి. కాబట్టి ఇద్దరు కూడా భయభక్తులు కలిగి ఉండాలి. ఇద్దరు భయభక్తులు కలిగి ఉంటే కనుక దేవుని సన్నిధి గృహంలో ఉంటుంది. మరి పరలోకము ఇక్కడ ఈ గృహంలోనే మీరు చూసుకోవచ్చు. అంత గొప్ప సన్నిధి దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా మరి భక్తి అనేది చాలా అవసరమైంటుంది. భక్తి అంటే దేవునితో గడపటం, దేవునితో ప్రతిదినం గడిపే మరి అటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉండాలి. దేవునితో గడపకుండా ఉంటే కనుక సాతాను వాడు వచ్చి మనుషుల్లో దూరిపోతాడు. భార్య భర్తల్లో ఏ ఒక్కరు కూడా భక్తి లోపించిన వాళ్ళలో సాతాను ప్రవేశించి మరి కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తాడు. అంతేకాదు, ఈ మధ్యకాలం చూస్తున్నాం, మరి అసలు పూర్తిగా భక్తిహీనులైనట్టు కొంతమంది చూస్తున్నాం, ఈ మధ్య వీడియోలు చూస్తున్నాం. మరి ఒకరు నరుక్కునే పరిస్థితులు వస్తున్నాయి. అంతగా సాతాను వాళ్ళ యొక్క కుటుంబంలో చొరబడినాడు అనమాట. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సాతానికి ఎక్కడ మనం చోటు ఇవ్వద్దు. సాతాను ఎప్పుడు ఎక్కడ చోటు దొరుకుతుందంటే, ఎప్పుడైతే భక్తిహీనంగా జీవిస్తూ ఉంటారో క్రైస్తవులు, వాళ్ళలో సాతాను ప్రవేశిస్తాడు. భర్త భక్తిహీనుడైతే భర్తలో, భార్య భక్తిహీనురాలైతే భార్యలో మరి సాతాను ప్రవేశించి కుటుంబంలో నెమ్మది లేని వాతావరణం తీసుకొస్తాడు. వాడి యొక్క క్రియ జరిగించడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇద్దరు కూడా ఏకాత్మ కలిగి ప్రార్థన చేసుకోవాలి. అంతేకాదు, వ్యక్తిగత ప్రార్థన కూడా ప్రతి ఒక్కరికి అవసరమై ఉంటుంది భార్య భర్తలకి. అంతేకాదు, కుటుంబం గురించి కూడా ప్రార్థన చేసుకోవాలి, పిల్లల గురించి ప్రార్థన చేసుకోవాలి. ఎన్నో బాధ్యతలు తల్లిదండ్రులు అనే వాళ్ళకి ఉంటుంది, భార్య భర్తలు అనే వాళ్ళకి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేకుండా మరి ఎవరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. నేను నమ్ముకున్నాను అని మరి ఫోటోకు దండం పెట్టుకుంటే వెళ్ళిపోరు. యేసు ప్రభు ఫోటో పెట్టుకుని దండం పెట్టుకుని యేసు ప్రభు నాకు ఇష్టము అంటే ఎవ్వరు కూడా పరలోకానికి వెళ్ళరు. నోరు విప్పి దేవుని దగ్గర ప్రతి పాపం ఒప్పుకుని విడిచిపెట్టాలి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. యేసుక్రీస్తు దేవుడని నమ్మాలి. క్షమించుటకు అధికారం గల దేవుడని నమ్మాలి. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. లేని పక్షంలో ఎవరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. పశ్చాత్తాపం చాలా ప్రాముఖ్యమైనది. చేసిన తప్పులు పొరపాట్ల మీద పశ్చాత్తాపడాలి. అప్పుడు మాత్రమే దేవుడు వారిని క్షమిస్తాడు. లేని పక్షంలో వాళ్ళు ఇక ఈ భూలోకంలోనే మరి విడిచిపెట్టబడతారు. ఆ తర్వాత నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు గమనించండి, తెలుసుకోండి. భార్య భర్తల్లో ఐక్యత ఉండాలి, ఇద్దరిలో ఏకాత్మ ఏకహృదయం ఉండాలి. మరి వారిలో ప్రార్థన జీవితం లేకపోతే కనుక వారి కుటుంబంలో సాతాను ప్రవేశిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. సాతాను తంత్రం గుర్తించాలి. ప్రతి ఒక్కరు కూడా వివేచనాత్మ కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మరి సాతాను జయించగలుగుతారు. దేవుడి మాటను దీవించాల్సిన గాక. ఆమేన్.